తను పిచ్చివాడా దయ్యవా సైకోనా లేక నటిస్తున్నాడా నాకు అర్థం కావట్లేదు డాక్టర్ చూడడం రిగ్రెట్ చేయించే రికార్డ్ మెమరీ థెరపీ ద్వారా కనిపెట్టచ్చు ఆ చప్పండి మిస్టర్ రామారాజు ఆర్ యు ఫీలింగ్ కంఫర్టబుల్ వాట్స్ యువర్ ప్రాబ్లం ఎక్కడ ఒక చిన్న తప్పు జరిగినా నేను తట్టుకోలేకపోతున్నాను డాక్టర్ టెన్షన్ అవుతున్నాను అప్పుడు ఏం చేస్తారు నేనేం చేస్తాను చెప్పండి అప్సెట్ అవుతాను ఏడుపు వస్తుంది వస్తుంది ఒక్కసారిగా బద్దలైపోయినట్టు అప్పుడేమవుతుంది సడన్ గా అంతా బ్లాంక్ అవుతుంది ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు కళ్ళు తెరి చూసేటప్పటికి ఎక్కడో ఉంటాను వేరే లో వేరే విధంగా ఏం దిగులు పడకండి నాతో కోఆపరేట్ చేస్తే అంత నయమవుతుంది రామానుజం ఈ డిస్క్ వంక చూడండి రెప్పార్పకుండా చూడండి కళ్ళు కొంచెం బరువు ఎక్కుతాయి మెల్లిగా నిద్ర వస్తుంది ఐదు నాలుగు మూడు రెండు ఒకటి రాము ఇప్పుడు మెల్లమెల్లగా మీ వయసు తగ్గించుకుందామా ఇప్పుడు మీ వయసు పదహారు మొదటిసారిగా నందిని మా ఇంటికి వచ్చింది కాఫీ పొడి అడిగినప్పుడు తన చేతి వెళ్ళి నా మీద పడ్డాయి ఇప్పుడు నీ వయసు పద్నాలుగు తొమ్మిదో క్లాస్ చదువుతుండగా టైఫాయిడ్ పది విద్య విద్య ఎవరు చెల్లెలు మహా తెలివైంది తనంటే నాకు ప్రాణం ఆ రోజు గాంధీ జయంతి డిబేట్ పోటీ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కి పెడుతున్నాం చోర్న పెద్ద వర్షం కుడిసి ఆగిపోయింది కలల్లో గొప్పది ఇండియా ప్రేమలో మానవత్వంలో ఇండియా ఈ దేశంలో ఈ మట్టిలో పుట్టినందుకు మన హలో ఇక్కడ నెహ్రూ నగర్ మూడవ క్రాస్ రోడ్ లో కరెంట్ తీగ వేలాడుతోంది లైన్ మెన్ వెళ్ళాడు రాగానే చెప్తాను రెండే ఉన్నాయి కోట ఎనభై రూపాయలు ఏందయ్యా ఈ రోజు చేయకూడదు అక్కడ ఉంది తీసుకో

గాంధీ జయంతికి అందరికీ లీవ్ ఇస్తారు మాకు మాత్రం అంటారు అందులోనూ వానాకాలం వచ్చిందంటే చాలు ఐదు నిమిషాలకు ఫోను కరెంట్ అక్కడ కట్టు ఇక్కడ కట్టు అని ప్రాణాలు చేస్తున్నారు భయ మీరు వచ్చాడో లేదా చచ్చిపో హలో சுலுமை மன மேதச்சு நீ அந்தரி சரமனி தேச பிரகத்தி கோசமே உப்பியோகித்தே இங்கோ இருவை சாவன்சிரால்லோ இந்தியா பிரபச்சலோ நம்பர் வண்கா மார்க்குந்தி ரிபேஸ் கோட்டிலோ பிரதமா பகுமதி குமாரி வித்தியா ரிக்ஷர் தாதா ஏன் ரோய்ட்ரிலோ வெல்த்து தப்பு கரண்ட் ரோட்ல எல்த்து சூட்டு தெரிகால்தல்லே ఎనిమిదేళ్లు యువరాలు చచ్చిపోయే వయసా దాని చావు కారకులైన వాళ్ళందరినీ ఈ కోర్టు శిక్షించే తీరాలి వాట్ ఈస్ ద క్రైమ్ మిస్టర్ పాఠశారధి నిర్లక్ష్యం బాధ్యత రాహిత్యం ఎవరెవరిని శిక్షించాలంటారు ముందు ఆ లైన్ మెన్ ని కంప్లైంట్ చేసిన వెంటనే కరెంట్ ఆఫ్ చేయకుండా ఫోన్ తీసి పారేసి మందు కొడుతు కూర్చున్నాడు గాంధీ జయంతి రోజున కొట్టు మూయకుండా బ్లాక్ లో బ్రాంతి అమ్మిన కొట్టువాడి లంచం తీసుకుని దాన్ని అనుమతించిన పోలీస్ వాడిని నో ఎంట్రీలో వెళ్ళిన రిచ్చేవాడిని ఆ రోడ్డున గుంటలు గోతులు పడేంత అధ్వందంగా వేసిన కాంట్రాక్టర్ అక్కడ నీళ్ళు వరకు ఉంచిన కార్పొరేషన్ అది అప్రూవ్ చేసిన ఇంజనీర్ని కాంట్రాక్ట్ పాస్ చేసిన మంత్రిని తెగిపోయేంత నాసిరకం ఎలక్ట్రిక్ వైర్లు తయారు చేసిన ఫ్యాక్టరీ వాళ్ళని అది అప్రూవ్ చేసిన అధికారిని అది రెగ్యులర్ గా చెక్ చేయని ఆ ఏరియా సూపర్వైజర్ని ఎవరు ఆనర్ వీరు చెప్పేది చూస్తుంటే ఆంధ్రప్రదేశ్నే అరెస్ట్ చేసి లోపల వేయాలన్నట్టు ఉన్నాయి ఇది నవ్వాల్సిన విషయం కాదండి అందరూ లోతుగా ఆలోచించాల్సిన విషయం అంత మందిలో ఎవరైనా ఒకరు తమ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించుంటే నా బిడ్డ బతుకుండేది ప్రత్యక్షంగాను పరోక్షంగాను దాని చావుకి కారకులైన ప్రతి ఒక్కరూ శిక్షించబడాలి ఎవరి ఇది అసలు కేసే కాదు విపత్తు ఉరుమునో పిడుగునో తుఫానో మిత్రుల పాదసార్థో నేనో మీరు ఎవ్వరో అపలేవు ఎంత స్ట్రాంగ్ గా ఉన్న అయిన ప్రతికైనా తెగి తీరుతుంది వర్షం కురిపించాడు గనక కావాలంటే వరుణ్ దేవునిగా వస్తామని మీరు నిర్లక్ష్యంగా మాట్లాడకండి మిస్టర్ విశ్వనాథ్ బంగారం లాంటి నవ్విటని ఈ నిర్లక్ష్యం ఎప్పుడో పెట్టుకు మిస్టర్ పార్థసారథి మీ పట్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సానుభూతి ఉంది ఇట్స్ ఏ గ్రేట్ పర్సనల్ ట్రాజడీ ఇటువంటి వైపరీత్యాలని మానవ శక్తి ఎదిరించి ఏమీ చేయలేదు ఇది ఎవరు ఎదురుచూడని చూడని విపత్తు దీనికోసం ప్రత్యేకించి ఎవరిని శిక్షించలేము కేస్ డిస్మిస్డ్ అయ్యో దేవుడే నువ్వు ఏమట్రా చిన్న పిల్లవాడికి మళ్ళే బీటపోయిన బాదాకంటే అందు కారకులైన వాళ్ళు చేసింది తప్పే కాదు అన్నట్టు చట్టం నుంచి తప్పించుకుంటారే అదేనమ నాకి కు బాధ విర్త హోంవర్క్ చేయనందుక టీచర్స్ మమ్మల్ని పనిష్ చేస్తారే వాళ్ళొక్కళ్ళు కూడా సవ్యంగా ఆఫీస్ పని చేయలేదు వాళ్ళకి పనిష్మెంట్ ఉంటదా బామా నువ్వలా అనుకోకరా రామో భగవంతుడు అన్ని చూస్తూనే ఉంటాడు నరకంలో వైతరిణి నది ఒడ్డున వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష ఉంటుంది చిత్రగుప్తుడు అని ఒకడు నువ్వు చేసే మంచికి చెడుకి అన్నిటికీ యమలోకంలో లెక్కలు వేస్తూ ఉంటాడు యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వాళ్ళు వాళ్ళు చేసిన పాపాలకు తగ్గట్టు అప్పటికప్పుడే శిక్ష విధిస్తాడు చేసిన మాటలతో చేసిన పాపాలకి మాటలతోనూ మనసుతో చేసిన పాపాలకి మనసుతోనూ శిక్ష అనుభవించే తీరాలి కొంతమంది నిర్లక్ష్యం వల్లే నా చిల్లరికా గతి పట్టింది అలాగే నా నిర్లక్ష్యం వల్ల ఏ ప్రాణికి ప్రమాదం కలగకూడదని నేను అన్ని విషయాలను కరెక్ట్గా ఉంటాను ఉండాలని దృఢ నిర్ణయం తీసుకున్నాను కానీ జనం బాధ్యతను విస్మరించి మానవత్వాన్ని విస్మరించి నిర్లక్ష్యంగా ఉండడం చూస్తే నేను తట్టుకోలేను డాక్టర్ ఏడుపు వస్తుంది తల్లపొస్తుంది మాయక వస్తుంది ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలియదు నీవేదో అవుతావు ఆలోచించా డిప్గా ఆలోచిస్తే పతలైపోతునట్టు సరే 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 ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత వొల్లంతా చెమట పట్టేస్తుంది సరే ఓకే ఆ తర్వాత ఏమవుతుంది ఆ తర్వాత తెలిیده రామం ఐ నో యు కెన్ కమ్ థింగ్ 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 తెలియదు తెలిలేదు అప్పుడు పతలై తర్వాత నొచ్చుత తర్వాత చెప్పు డాక్టర్ రామాన్ ఎందుకు అడిగింది అడిగి ఇబ్బంది పెడతావు ఇదంతా ఏమిటి హైటెక్ పెట్టుకుని జనాన్ని మోసం చేస్తూ మీరెవరు అపరిచితుణ్ణి ఓహో మీకు రామానికి ఏమిటి సంబంధం రాము అమాయకుడు జడ పదార్థం చేపలేని వాడు ఎక్కడ ఏ తప్పు జరిగినా రూల్స్ మాట్లాడుతూ కంప్లైంట్లు పెడుతూ ఏడుస్తూ గొడుగుతుంటాడు వాడు ఏ నేను నిర్ణయించుకున్నాను విధంగా వెబ్సైట్ ఓపెన్ చేశాను ఎక్కడ ఏ అన్యాయం జరిగినా నాకు తెలియజేయమని పదిహేను కాట్లు పంపాను ఓహో అవి దేశం మొత్తం వ్యాపించి ఆర్థిక సహాయంతో నా నెట్లోకి వచ్చి పడ్డాయి ఇప్పుడు దేశంతో ఉన్న అన్యాయాలన్నీ నా లో ఉన్నాయి ఏం చేయాలనుకుంటున్నారు అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు నేను అడుగుతున్నానని కోపగించుకోకండి మీరు ఇంతవరకు ఎవరినైనా హత్య చేశారా ఏంటి అవుతున్నావా నువ్వు డాక్టర్వి కమిషనర్వి కాదు దీన్ని చూస్తే మీకేమనిపిస్తుంది అడుగు మనిషికి రోజు గురించి ఏం తెలుస్తుంది రోజు బ్యూటీ మీన్స్ క్యాండీ మీరు పెట్టి చెడగొట్టుకుని సూసైడ్ వర్క్ వెళ్ళాడు అప్పుడు నేను వచ్చాడు లాగా హండ్రెడ్స్ మీ ప్రేమ ఖర్చులకు డబ్బు ఎలా వచ్చింది సింపుల్ రామ ఇంటి పత్రాలి తాకట్టు పెట్టాను ఇట్స్ you love a woman tell her that she's really wanted da, -da, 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 -da.